స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర స్వామిని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం చెప్పే నోటిఫికేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను లైక్ చేస్తే తోటి రైతులకి మనం పెట్టే ఇన్ఫర్మేషన్, అలాగే మనం చెప్పే మన వీడియో అనేది తోటి రైతుకి రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ కూడా, అలాగనే ఒక లైక్ కూడా చేయండి. మీకు 3 డేస్ బ్యాక్ నేను నా పత్తి 5 ఎకరాల పత్తి బిట్టుని దున్నేసి నేను మొక్కజొన్న వేస్తున్నానని చెప్పడం జరిగింది. అలాగనే మీకు నేను గతంలో 3-4 రోజుల కింద ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు ఒక బోధ అనేటప్పుడు బోధ ఎక్కిచ్చేసి దాని మీద జంట పద్ధతిలో, జంట పద్ధతి అంటే డ్రిప్పులు ఇచ్చేసరికి కూలోళ్ళ బాధ నుండి, అలాగనే పెట్టుబడి తక్కువ దిగుబడి ఎక్కువ అనే లాభంతోనే, అలాగే అదే మైండ్ సెట్తోనే నేను చేయడం జరుగుతుంది. నేను ఏ విధంగా చేస్తాను, అలాగనే నేను ఏ ఏ యాజమాన్య పద్ధతులు పాటిస్తానో అదే విధంగా మీరు కూడా పాటించండి అని చెప్పేసి నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. నేను ఏ మందు స్ప్రే చేసినా ప్రతి ఒక్కటి మీకు ఎపిసోడ్ వైజ్గా మొక్కజొన్నకి ఏ మందు స్ప్రే చేసిన ప్రతిసారి మీకు ఎపిసోడ్ వైజ్గా మీకు తెలియపరుస్తాను. మీరు కూడా అదే విధంగా ఫాలో అవ్వండి అని చెప్పడం కూడా జరిగింది మీకు. అయితే నేను ఏ గింజలు వేసుకుంటున్నానంటే ఆడా మొగ అన్నప్పుడు ఆ ఆడా మొగ మీన్స్ తెలుసుగా మీకు, ఆడా మొగ విత్తనం అనేది వేయడం జరుగుతుంది. అది నేను ఇప్పుడు అంత పైపులు అంతా సెట్ చేయడం అయిపోయింది. అలాగనే కూలోళ్ళు ఇవాళ ఈ ఒక మొక్కజొన్న వేయాలంటే ఒక రోజు కూలోళ్ళు వచ్చేసరికి 700 నుండి 800 రూపాయలు అడుగుతున్నారు కూలోళ్ళు. కాబట్టి ఆ కూలోళ్ళు పద్ధతి నుండి ఆ కూలోళ్ళను తగ్గించుకోవడం కోసం నేను కూలోళ్ళతో వేపించకుండా మిషన్తో వేయించుకుంటున్నా. మిషన్ అది కూడా మన మిషన్ కాదు, నేను బయట నుంచి కిరాయి నుంచి తీసుకురావడం జరిగింది. అంటే మనకు తెలియదు, రోజుకి 1000 రూపాయలు కూలి, ఆ ఇద్దరితోనే వేయించుకుంటాను. ఈ బిట్టు మొత్తం 5 ఎకరాల బిట్టు చూడండి, ఇది మొన్న కూడా చూపించడం జరిగింది. ఈ బిట్టు మొత్తం 5 ఎకరాలు, ఇక పైపులు కూడా డ్రిప్పులు కూడా వేయడం జరిగింది. అంతా క్లియర్ అయిపోయింది. ట్రయల్ కూడా వేయించేసినాం, అంత అయిపోయింది. ఈ సైడ్ మొత్తం గింజలు అయిపోయింది స్వామి వేయటం. అయితే ఇప్పుడు ఆ సైడ్ ఉంది ఒక 2 అవర్స్ అయితే అయిపోద్ది. నేను ఇవాళ మార్కెట్కి వెళ్ళినా, అలానే ఫీల్డ్కి ఇవాళ మహబూబాద్ ఫీల్డ్కి వెళ్ళడం జరగడం జరిగింది. అందుకు నేను రాలేకపోయినా ఇదంతా మా నాన్న చూసుకోవడం జరిగింది. మా నాన్న చూసుకోవడం అంత అయిపోయింది. లాస్ట్కి రైతులకు మనం ఎపిసోడ్ పెడదామని చెప్పినా ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఆదిలాబాద్లో రావడం, మళ్ళీ ఇంటి నుంచి ఇటే రావడం, దీక్ష చేసి రావడం జరిగింది. వచ్చేసి ఈ వీడియో చూపిద్దాం, ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అని చెప్పేసి తెలియడం జరిగింది. ఒక్కసారికి నా గింజలు కూడా చూపిస్తాను మీకు. ఒకసారి నా గింజలు కూడా మీరు చూడండి. పైగా నేను ఏ సీడ్ వేసుకున్నానో మీరు కూడా ఆ సీడ్ కూడా వేసుకుంటే ఆ సీడ్ కూడా వేసుకోవచ్చు. లేకపోతే జంట పద్ధతిలో ఈ విధంగా వేసుకోకుండా మీరు వేరే విధంగా అంటే నార్మల్స్ అంటే ఆడమొగ మొక్కజొన్న వేయకుండా వేరే మొక్కజొన్న కూడా వేసుకున్నా ఈ పద్ధతిలో వేసుకున్నా ఈ దిగుబడి వస్తుంది. కానీ మీకు దిగుబడి మాత్రం అయితే తగ్గదు. పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ, లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇది రెండో పంట కాబట్టి ఇది మనకి మంచి బెనిఫిట్ అనుకోవాలి స్వామి. మరి నేను పైపులు వేసుకోకుండా
ఇది ఇంకో ఎకరం అండి నాదే. ఇది నేను
వేసుకున్న స్వామిని మరి వేరేది అన్నప్పుడు ఎట్ట వేసినా కాదు, ఏ మందు స్ప్రే చేసినా నేను ఏం చల్లినా కూడా మీకు ఎపిసోడ్ వైజ్గా పెడతాను. నేను ఫస్ట్ మొన్న డిఏపి చల్లినాను కూడా చెప్పడం జరిగింది. ఈసారి నేను గింజ మొలవక ముందే మళ్ళీ మందు అనేది స్ప్రే చేయాలి. ఆ మందు వచ్చేసరికి అది కూడా మీకు చూపిస్తాను, ఎలా మనం స్ప్రే చేయాలి, ఏ మందు కూడా చూపిస్తాను. మీరు ఆడ మొగ మొక్కజొన్న వేయకపోయినా నార్మల్ మొక్కజొన్న వేసుకున్నా కానీ మీరు జంట పద్ధతిలో కూడా వేసుకోవచ్చు, డ్రిప్పులు కూడా వేసుకోవచ్చు. డ్రిప్పులు వేసుకుంటే అధిక దిగుబడి వస్తుంది. ఎందుకంటే మనం ఏ చెట్టుకి మంచి తన ఎంత వాటర్ తీసుకుంటుందో అంతే వాటర్ తీసుకుంటుంది కాబట్టి, దానికి కావాల్సిన వాటర్ తీసుకుంటుంది కాబట్టి ఆ డ్రిప్ పద్ధతిలో మనం వేసుకుంటే ఇంకా చాలా మంచిది.
వాటర్ ట్రైల్ వేయడం కూడా జరిగింది. ఎలా ట్రైల్ వేస్తున్నారు.
ఎందుకంటే మనకి వాటర్ కూడా కలిసి వస్తుంది, అలాగనే పెట్టుబడి కలిసి వస్తుంది, మన కూలోళ్ళ నుండి కూడా తగ్గించుకోవచ్చు. నేను ఈ 5 ఎకరాలు వేయాలంటే కూలోళ్ళకి దాదాపు 30 మంది పెట్టాలి నాకు. అంటే 25 నుండి 30 మంది పెట్టాలన్నప్పుడు ఒక్కొక్క మనిషికి 500 రూపాయలు 600 రూపాయలు కూలి. అంటే మొక్కజొన్న 2-3 గంటలు వేసినా 600-500 రూపాయలు మనం కూలి ఇవ్వాల్సి వస్తుంది. అన్నప్పుడు ఇలా ఎందుకని చెప్పేసి నేను మిషన్తో పెట్టేయడం జరుగుతుంది. ఆ మిషన్ వీడియో కూడా మీకు తెలియజేస్తాను. అంటే మనిషి నెట్టుకొని పోతారు దాని మిషన్ మీకు కూడా తెలుసు. ఆ మిషన్ వేసుకోవడం జరిగింది, అది కూడా చూపిస్తాను మీకు. టోటల్ పైపు మొత్తం ఇది మొత్తం డ్రిప్ సిస్టమ్ ద్వారా వేయడం జరిగింది. అంత తర్వాత నేను లాడీస్ అనేది మందు స్ప్రే చేసుకోవడం జరుగుతుంది మధ్యలో. తర్వాత ఎందుకంటే గడ్డి మొలవకుండా లాడీస్ అనే మందు స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత మనం మిషన్ పెట్టి నాకు ఇది ఒక్క సంవత్సరం కాదు, డ్రిప్ 2 సంవత్సరాలు ఉపయోగపడతాయి. ఒక సంవత్సరం తెచ్చుకున్నాం అనుకో మొక్కజొన్న కానీ తర్వాత మనం పత్తిలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం మిరప తోట వేస్తే మిరప తోటలో కూడా వేసుకోవచ్చు. ఇది ఎందుకంటే 2 సంవత్సరాలు ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి డ్రిప్ సిస్టమ్ చాలా పద్ధతి మంచిది. నేను 10 రోజుల బ్యాక్ వేసుకోవడం జరిగింది. నేను ఇంకో ఒక ఎకరం ముందు వేసుకోవడం చెప్పినా కదా, ఈ మొక్కజొన్న మంచిగా మొలిసింది చూడండి ఒకసారి చూడండి. దీని పురుగుకి పైన నేను మందు కూడా స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు రెండోసారి ఇది ఈ మొక్కజొన్న, ఇప్పుడు 5 ఎకరాలు వేసిన మొక్కజొన్న ఈ ఎకరానికి మొక్కజొన్న ఒకేసారి మందు స్ప్రే చేస్తాను రెండు కలిసి. నేను ఎంచుకున్న సీడ్ మాత్రం ఇప్పుడు తెలియజేస్తాను మీకు. ప్రతి ఒక్కటి అందులో ఏ మందు స్ప్రే చేసి కలిపి మిక్సింగ్ చేసినా అందులో ఏం కలిపి మీకు గింజలు వేపిస్తున్నాను చెప్పి తెలియజేయడం కోసం ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు సీడ్తో సహా ఆ మందుతో సహా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో మాత్రం తప్పకుండా చూడండి. ఈ స్వామి ఏంది గింజలు కింద పోసిండని మీరు అనుకోవచ్చు, కానీ కాదు స్వామి, నేను కింద ఎందుకు పోసినాను, ఇందులో వచ్చేసరి ఒక లిక్విడ్ కలవడం జరిగింది. అది కూడా పురుగు మందు అందులో మిక్సింగ్ చేసి మనం గింజ సీడ్ వచ్చేసరికి వేయడం జరిగింది. ఎందుకంటే అలా వేయటం వల్ల మనకి నత్తల నుండి అలాగనే పీతలు, నత్తలు పీతలు ఉంటాయి కదా, అవి అదొకటి నుండి బల్లులు వస్తాయి. అలాగనే పురుగు, కత్తెర పురుగు వచ్చేసరికి ఇప్పుడు లద్దె పురుగులు కానీ సన్న పురుగు కానీ గింజ మొలవక ముందే, అంటే గింజ లోపల భూమిలో వేస్తాం నాని ఉంటుంది కదా, నానికి మొలకేసే టయానికే ఈ పురుగు వచ్చేసరికి తింటుంది కాబట్టి కట్ చేస్తున్నది కాబట్టి గింజలు మొలవకుండా భూమిలోనే కట్ చేస్తున్నాయి కాబట్టి అలా ఉండకూడదని చెప్పేసి అందులో ఒక లిక్విడ్ కలపడం జరిగింది. ఆ మందు కూడా పురుగు మందు కలపడం జరిగింది. ఇలా కలుపుకోవడం వల్ల మనం ఈ గింజ మొలవడం వచ్చేసరికి 10 డేస్ పట్టిద్ది. 10 డేస్ కల్లా మనకి గింజ ప్రతి వేసిన గింజ సేఫ్టీగా ప్రతి ఒక్కటి కూడా డ్రాప్ కాకుండా మొలుస్తుంది కాబట్టి ఇలా కలుపుకోవడం కూడా జరిగినది. సో ఆ మందు ఏ మందు కలుపుకున్నా అని చెప్పేసి తెలియజేస్తాను మీకు. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళు 14 జూవా.
14 జా, సారీ, జో అంటాను, సారీ, 14 జా అని చెప్పేసి డవ్ 14 జా డవ్. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళది. ఇది బ్యాచ్ నెంబర్, ఇది కూడా చూడండి, కాస్ట్ కూడా చూసుకోవచ్చు. సింజెంటా కంపెనీ వాళ్ళది ఇందులో కలపడం జరిగింది. అలాగే ఇది కూడా చూడండి ఒక్కసారి, ఇందులో మిక్సింగ్ చేసి గింజలు వేయడం జరిగింది. అది కూడా మీకు మిషన్ ద్వారా వేయడం జరుగుతుంది. అది కూడా చూపిస్తాను తర్వాత వీడియోలో మీకు. అందులోనే ఈ వీడియోలోనే మీకు అది కూడా మెన్షన్ చేసి చూపిస్తాను. అంత కలపడం వరకు బాగానే ఉంది, కానీ మరి ఏ సీడ్ ఎంచుకున్నారు స్వామి అని అడగవచ్చు. నేను వేసుకున్నది మేల్ ఫీమేల్ సీడ్ వేసుకుంటున్నా స్వామి, జంట పద్ధతి ద్వారా. అలా వేసుకోవటం వల్ల మనకి పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి అలా వేసుకోవడం జరుగుతుంది. మీరు ఈ మొక్కజొన్నే కాదు స్వామి, మీరు నార్మల్ మొక్కజొన్న కూడా అట్లా వేసుకోవచ్చు. ఎందుకంటే అలా వేసుకోవడం వల్ల మన నీళ్ళు కట్టడం బాధ, ఇబ్బంది ఉండదు, అలాగనే కూలోళ్ళ బాధ ఉండదు. మళ్ళీ మనకి మనం నీళ్ళు డ్రిప్ ద్వారా వేసేసి మనం మన వేరే పని కూడా ఒక 3-4 గంటలు టైమింగ్ ప్రకారంగా సెట్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు. అలా చేసుకోవడం వల్ల మనకి కలిసి వస్తుంది, టైమింగ్ కలిసి వస్తుంది, వేరే పని కూడా మనం చేసుకోవచ్చు, కూలోళ్ళ నుండి కూడా తప్పించుకోవచ్చు. సో ఎందుకంటే ఈ టైం ఇప్పుడు ఏ కూలోళ్ళని కూడా మనం మందలిచ్చినా కానీ వచ్చేసరికి ఒక కూలోళ్ళు వచ్చేసరికి రోజుకి లేడీస్ ఉంటే 800 రూపాయల నుంచి 600 రూపాయలు అడగడం జరుగుతుంది. అలాంటి జెంట్స్ ఉంటే 1500 నుండి 1000 రూపాయలు అడగడం జరుగుతుంది. కాబట్టి ఇలా కాకుండా అని చెప్పేసరికి నేను ఇలా వేసుకోవడం జరుగుతుంది. ఇక అంతా డ్రిప్పులు కూడా సెట్ చేయడం కూడా జరిగింది. మీకు చూడండి ఒకసారి కనబడుతూనే ఉన్నది బిట్ మొత్తం. ఇది వచ్చేసరికి మన ఒక ఎకరా ముందు వేసుకోవడం జరిగింది. ఒక ఎకరా ఆల్రెడీ మొలుస్తుంది కూడా, మొలిసిన టోటల్గా మొలిసినది. సో నేను వేసుకున్న సీడు ప్యాకెట్ కూడా తెలియపరుస్తాను, మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి మేల్ ఫీమేల్ సింజెంటా కంపెనీ వాళ్ళు 708 కనబడుతుందిగా. సింజెంటా కంపెనీ వాళ్ళు 708, బ్యాచ్ నెంబర్ వచ్చి 1991917910. ఇది వచ్చేసరికి 3 కేజీల 45 గ్రామ్, 45 అంటే అర కేజీలో తక్కువ ఉండొచ్చు. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళు, ఇది మేల్ ఫీమేల్, ఇది వేసుకోవడం జరిగింది నేను. మేల్ వచ్చేసరికి ఒక సాలు ఉంటుంది, ఫీమేల్ వచ్చేసరికి 4-5 సార్లు ఉంటాయి మధ్యలో. ఇది వచ్చేసరికి అది కూడా ఎలా వేస్తారు స్వామి అని మీకు గుర్తులు ఎలా అర్థమవుతుంది అని కూడా తెలియజేస్తాను. ఈ కట్టపుల్ల వేసుకున్నాం కదా, ఈ కట్టపుల్ల వచ్చేసరికి మేలుకి ఆల్రెడీ ఉంచడం జరిగింది. అంటే మేలు ఇప్పుడు వేయడం కుదరదు, ఇది గింజ మొలిసినప్పుడు వేసుకోవాలి. ఇది గింజ మొలుస్తున్నప్పుడు తర్వాత ఇది మేలు వేసుకోవాలి మనం. ఇది ఫీమేల్, ఇది ఆల్రెడీ వేసుకున్నాం. ఎన్నిసార్లు ఎలా ఒకటి కట్ట, ఒక కట్ట, 2, 3, ఇది 4. మళ్ళీ మేలుకి ఇంకో గుర్తు కట్టపుల్ల ఉంచిన ఒకసారి చూడండి. ఇది తర్వాత ఇది మొలిసినప్పుడు అది నెక్స్ట్ మనం ఆ మేల్ అనేది వేసుకోవాలి గింజలు. ఇప్పుడైతే ఫీమేలే వేసుకోవాలి. గింజలు కూడా వేసుకోవడం జరుగుతుంది అందులో. అట్లా వేసుకుంటే ఆ మిషన్లో వేసుకోవడానికా? మిషన్లో ఓకే.
వాటర్ ట్రైల్ వేయడం కూడా జరిగింది. ఎలా ట్రైల్ వేస్తూనే ఉన్నారు. ఓకే, అంతా అయిపోయింది. ఒక్కసారి ఆ డ్రిప్పులు దేనికి నాన్న? ఈ దేనికి?
వాటర్.
వాటర్ పైన ఎక్కడానికి. ఈ మధ్యలో ఎందుకు వేసినావు?
మొక్కజొన్న.
ఇదేంది?
ఏం వేస్ట్ పైపు, వేస్ట్ నీళ్ళు పోకుండా,
వేస్ట్ నీళ్ళు కింద. ఆహా, మనకి డ్రిప్పులు వాడుకొని చేయకుండా పోవడానికి.
వాడకం చేయకుండా, వేస్ట్ చేయకుండా పైపు.
ఓకే, వెళ్ళండి. సో ఈ పద్ధతిగా వేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి, ఎందుకు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి మీకే ఫస్ట్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా నాకు బూస్ట్ ఇచ్చినట్టు అనిపిస్తుంది ఉంటుంది కాబట్టి మీరు చాలా ఎంకరేజ్ చేయండి. కాబట్టి దయచేసి ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్, ధన్యవాదాలు.